నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి రథోత్సవంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు చిన్న కాశీరేవులో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి రథోత్సవాన్ని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు జనసేన ఎమ్మెల్యే మరియు రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ విచ్చేసి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనటం రాష్ట్ర మంత్రిగా కందుల దుర్గేష్కు ఇది మొట్టమొదటిసారి. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, Nidadavolu Telugu Desam party incharge Burugupalli Sesharao, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభల అధ్యక్షులు కోన శ్రీనివాసరావు, తాడేపల్లిగూడెం ఆర్యవైశ్య సంఘం గౌరవాధ్యక్షులు మారం వెంకటేశ్వరరావు విచ్చేసి రథోత్సవంలో పాల్గొన్నారు. ఈ రథోత్సవంలో ఆర్యవైశ్య భక్తులు తెల్లని వస్త్రాలు ధరించి కలశాలతో నిడదవోలు పురవీధుల్లో కనువిందు చేశారు. కోలాటం, కేరళ వాయిద్యాలు, విచిత్ర వేషధారణలతో జరిగిన ఈ రథోత్సవానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో Vasavi club president Bachu Veera Venkata Lakshman, secretary Uppala Satish, treasurer Kedar Shetty Satyanarayana, Aryavysya సంఘం గౌరవ అధ్యక్షులు పచ్చిపులుసు వీరభద్రరావు, పచ్చిపులుసు ఆదిబాబు, పూసరపు వెంకటేశ్వరరావు, గామిని నాగేశ్వరరావు, బచ్చు సుమన్, కొండ ఫణి, చెక్క రవి, జవాది పవన్, మాజేటి నరసింహమూర్తి, కేదార్శెట్టి నెహ్రూ, కేదార్శెట్టి వెంకటేశ్వరరావు, ఆర్యవైశ్య సేవా సంఘం జల్లూరి పుష్పవతి, వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ సింహాద్రి శిరీష మరియు నిడదవోలు పట్టణ ప్రముఖులు, వాసవి క్లబ్, వనితా వాసవి క్లబ్ మరియు ఆర్యవైశ్య సంఘ సభ్యులు పాల్గొన్నారు.
యశస్తనం బలవంతం ప్రభుత్వం హారతిస్తా హారతిస్తా.
రథోత్సవంలో నేను పాలు పంచుకునేటువంటి అదృష్టం కల్పించినటువంటి వాసవి క్లబ్ వారందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి మాజీ శాసనసభ్యులు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారికి, ఇంకా పెద్దలందరికీ స్వీకారం చేసిన తర్వాత పాల్గొంటున్నటువంటి మొట్టమొదటి ఆధ్యాత్మిక కార్యక్రమం వాసవి మాత రథోత్సవం కావడం అనేది నాకు లభించినటువంటి అదృష్టంగా నేను భావిస్తూ, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకున్నాను. కానీ ఆధ్యాత్మిక కార్యక్రమం మాత్రం మొట్టమొదటి కార్యక్రమం ఈ వాసవి మాత రథోత్సవం అనేటువంటి మాటనే నిడదవోలు వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కార్యక్రమం ఇంత నిడదవోలు నియోజకవర్గానికి, నిడదవోలు పట్టణానికి, ప్రజలందరికీ కూడా అన్ని రకాల శుభాలు కలగజేయాలని ఆ మాతని ప్రార్థిస్తూ, పెనుగొండలో వాసవి మాతని నేను అప్పటి ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్య గారితో శాసనసభ్యుడు కావాలనుకున్నాను. మీరు కేవలం శాసనసభ్యుడు ఏంటి, నేను మంత్రిని చేస్తామనేటువంటి మాటతోటి ఈ అవకాశం కల్పించిన వాసవి క్లబ్ వారందరికీ, అదేవిధంగా ఆ రోజు నేను వాసవి క్లబ్ వారు వైశ్య లేడీస్ ఏర్పాటు చేసుకున్న కిట్టి పార్టీకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా గాజు గ్లాసు చేతితో పట్టుకుని తప్పనిసరిగా నేను నెగ్గిస్తామనేటువంటి మాట చెప్పినటువంటి వైశ్య వైశ్య లేడీస్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది నాకు అనుకోని విధంగా లభించినటువంటి అదృష్టంగా భావిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై వాసవి మాత.
క్రమశిక్షణ మన వాళ్ళందరూ మన ఆశీస్సు.
వాసవి మాతాకు, వాసవి మాతాకు. భక్తమాశయ విజ్ఞప్తి, భక్తమాశలారా, నిడదవోలు పట్టణంలో వేచేసి ఉన్నటువంటి వాసవి మాత అమ్మవారు ఈ రోజు వాసవి క్లబ్ నిడదవోలు వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. ఉన్నానమ్మా, ఫోటో తీయట్లేదు. జై వాసవి. రండి, నడు అమ్మ, నడవండి అమ్మా. అమ్మ, మీరు ఉండండి, మీరు ఉండండి, మీరు వెనకాల రండి. దుర్గేష్ గారు ఎదురుకు వెళ్తారు. అన్ని కా- సాంస్కృతిక కార్యక్రమాలన్నీ సార్కి చూపిద్దాం. బొమ్మ. సార్, సార్, అమ్మ, మీరు తప్పు. సార్, ఇటు దుర్గేష్ గారు.